మంచిర్యాల జిల్లాలో ఆదివాసుల ఆవేదన. మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం లింగాపూర్ గ్రామంలో గల బిల్కులగూడెం మరియు నాయకపుగూడెంలో ఆదివాసుల భూములను ఎస్టీ మరియు బీసీ కులస్తులు భయభ్రాంతులకు గురిచేసి ఆదివాసులను బానిసలుగా వారి యొక్క కష్టాన్ని వాడుకొని వారి భూములను కూడా ఆక్రమించుకుంటున్నారు. గత ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ హయాంలో వచ్చిన భూముల పట్టా పాస్బుక్లను వారి వద్ద నుండి బలవంతంగా లాక్కొని బెదిరింపులకు గురిచేసి వారి వద్ద నుండి భూములను స్వాధీనం చేసుకుని కనీస వసతులు లేకుండా నడవడానికి రోడ్డు కూడా లేకుండా స్థలాలను ఆక్రమించుకుని ఆదివాసులమైన మాపై పెత్తనం చలాయిస్తున్నారని ఆదివాసులు ఆగ్రహం వ్యక్తం చేశారు. అంతేకాకుండా తమ యొక్క కులదైవం భీమన్న దేవుని స్థలం కూడా కబ్జా చేసి దాని వద్ద ఉన్న మొరం కూడా అమ్ముకొని మా ఇష్టదైవమైన మా దేవుని దగ్గరకు వెళ్లకుండా భూములను ఆక్రమించుకుని వారి ఇష్టరాజ్యంగా వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. మేము రైతులము, మా భూములు వెళ్లే దారికి మేమే ఏర్పాటు చేసుకుంటామని ఆదివాసులమైన మా సొంత భూముల నుండి దారి తీసుకొని ఎస్టీ మరియు బీసీలు వారి భూములకు దారి తీసుకున్నారు. మాకు దారి చూపే నాయకుడు, మాకు అండగా నిలబడే ప్రభుత్వ అధికారులు లేరని అసహనం వ్యక్తం చేశారు. గత ప్రభుత్వం చేసినట్టుగానే ఈ ప్రభుత్వం కూడా అదే రీతిలో నడుస్తోందని అన్నారు. ఇందిరమ్మ రాజ్యం వచ్చిందని సంతోషపడే లోపే కనీసం ఇందిరమ్మ ఇల్లు వస్తుందని ఆశతో బ్రతుకుతున్న మమ్మల్ని ఇందిరమ్మ ఇళ్ల లిస్టులో ఒక్క పేరు లేకుండా భూములు ఇండ్లు ఉన్న వాళ్లకే ఇండ్లు ఇస్తున్నారని కన్నీటి పర్వంతమయ్యారు. ఎన్ని ప్రభుత్వాలు మారినా మాపై కనీసం దయ చూపడం లేదు. ఈసారి మంచిర్యాల ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు మాపై దయ చూపాలని, మాకు ఇల్లు, భూముల పట్టాలు, పాస్బుక్కులు ఇప్పించాలని తమ ఆవేదన బోరున విలపిస్తున్నారు. అంతేకాకుండా ఇందులో ఎటువంటి రాజకీయ ప్రమేయం లేదని, ఓట్లు అడగడానికి కాకుండా మాపై దయ చూపి ఒక్కసారి కలెక్టర్ మరియు ఎమ్మెల్యే గారు మా ఇండ్ల వద్దకు వచ్చి మా పరిస్థితిని చూసి తగిన చర్యలు తీసుకొని మాకు కాలనీ వాసులకు ఆదుకోవాలని చిన్నపిల్లల నుంచి వయసు పైబడిన వారి దాకా అందరూ చేతులు జోడించి మరీ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
పుస్తకాలు లేవు పిల్లగాళ్ళకు, ఏం కూడా లేదు, రోడ్ లేదు. స్కూల్కి పోయేద్దామంటే బాగా దూరం, రెండు కిలోమీటర్లు దాకా ఉంది స్కూల్. చిన్న పిల్లగాళ్ళు ఎట్లా పోతారు? గవర్నమెంట్ పట్టించుకోవాలి.
ఓట్లు అప్పుడు వస్తారు కానీ
ఓట్ల తీసుకెళ్తారు కానీ తీసుకురారు, అటే వేసి పెట్టి వస్తారు.
ఆటోలు పంపిస్తారు.
మళ్ళీ అక్కడ నుంచి వెళ్ళి నడుచుకుంటూ రావాలి. ఆ రోడ్ లేనందుకు ఆ ఎండలో ఎట్లా రావాలి? చిన్న పిల్లగాళ్ళని తీసుకొని పోవాలి. గవర్నమెంట్ అయితే అస్సలు పట్టించుకుంటలేదు.
మా ము మా ముత్తాతలు.
ఈ ప్రభుత్వం అన్నా ఇందిరమ్మ ఇండ్లన్నా పట్ట పాస్బుక్లన్నా మా భూములు మాకు మాకు ఇండ్లు ఇచ్చేటట్లు చూడాలి. ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు అందరికీ నమస్కారం. మేము మిమ్మల్ని వేడుకుంటున్నాం. మా బా మా భూముల పట్ట పాస్బుక్లన్నీ గవర్నమెంట్ అన్న పోయిన పోయిన గవర్నమెంట్ వచ్చిన పట్ట పాస్బుక్లన్నీ వచ్చినాయి, కానీ అప్పుడే చేతిలో పెట్టి లాక్కున్నారు.
చేతులతో లాక్కున్నారు.
కానీ ఈ ప్రభుత్వం అన్నా మరి కొంచెం చూసి దయచేసి మా ఊరికి వచ్చి చూసి మా పరిస్థితి పరిస్థితి అనేది చూసి ఆ తర్వాత మీరు రెస్పాన్సిబుల్ ఇస్తారో ఇయ్యరో మాకు కూడా తెలియదు. ఓట్లప్పుడు వచ్చినట్టు ఇప్పుడు కూడా వచ్చి చూడాలి చూడాలని ఎమ్మెల్యే గారిని, కలెక్టర్ గారిని అందరినీ కోరుకుంటున్నాం.